Welcome to TRUTHNEWS. జనం కోసం, నిజం కోసం. ఆన్లైన్ మోసాల కోసం ప్రజల్లో ఎంత అవేర్నెస్ తీసుకొచ్చినా ఈ ఆన్లైన్ మోసాలు అనేది అరికట్టలేకపోతున్నాం. ఈ ఆన్లైన్కి సంబంధించి మోసపోయిన ఒక వ్యక్తి మనతో ఉన్నారు, న్యాయం కావాలి అంటూ ఆయన మాటల్లోనే తెలుసుకుని ఆయనకి ఏం అన్యాయం జరిగింది, ఆన్లైన్ ద్వారా ఎలాంటి మోసం జరిగింది అన్నది ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మ. గోవిందరావు అమ్మ.
గోవిందరావు గారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కయ్యపాలెం, విశాఖపట్నం.
అక్కేపాలెం నుంచి, విశాఖపట్నం నుంచి వచ్చారు. ఓకే, మీకు ఆన్లైన్ ద్వారా జరిగిన మోసం ఏంటి?
ఈ క్రెడిట్ కార్డు ఆర్బీఐ బ్యాంక్ అని చెప్పి ఫోన్ చేశారమ్మా. దానికోసం నేను వేరే కార్డు ఉందని చెప్పి క్యాన్సిల్ చేస్తే ఈ కార్డు కావాలని చెప్పి నేను అన్నాను. అంటే మీ అయితే ఆ కార్డు నెంబర్ ఇవ్వండి అన్నారు. నా ప్రజెంట్ నా పాకెట్లో లేదు, నేను బయట ఉన్నాను, రేపు ఫోన్ చేస్తాను అన్నారు. చేయమనంటే చేస్తా అన్నారు. చేసిన తర్వాత జరిగింది అది.
ఓకే, ఎప్పుడు వచ్చింది మీకు కాల్?
7వ తారీఖు వచ్చింది నాకు. 7వ తారీఖు ఈవినింగ్ 4:35.
7/5/2005. ఓకే.
8వ తారీఖు జరిగింది. అది
8వ తారీఖున మీ అమౌంట్ అనేది కట్ అయిపోయింది.
కట్ అయింది.
అంటే ఆయనకి మీరు మళ్ళీ కాల్ చేయమని చెప్పారు.
ఆయన ఏ టైం మీరు ఫ్రీగా ఉంటారంటే నేను మార్నింగ్ 9 నుంచి 12 వరకు ఫ్రీగా ఉంటానని చెప్పాను.
ఏ బ్యాంకు నుంచి కాల్ చేస్తున్నామన్నారు?
RBL bank
RBL bank నుంచి. అంటే మీరు ఆ క్రెడిట్ కార్డ్ యూజ్ చేస్తున్నారా?
యూజ్ చేస్తాను.
ఓకే.
అది దానికి పర్ మంత్ 2000 ఛార్జెస్ పడుతుందని చెప్పేసి నేను క్యాన్సిల్ చేద్దాం అనుకున్నాను. అయితే సరే ఇది ఫ్రీ కార్డు ఇస్తాను, సరే ఇది క్యాన్సిల్ చేసినా అది ఇవ్వండి అని చెప్పాను.
ఓకే.
అయితే వాళ్ళు ఏమన్నారంటే ఇది ముందు క్యాన్సిల్ చేస్తే మీరు నెంబర్ కొట్టండి ఇచ్చేయండి సరే అనేసి ఒక వాళ్ళ వెబ్సైట్ పంపించారు లింకు. ఆ లింక్ ఓపెన్ చేశాను.
ఓపెన్ చేశారు.
అది ఓపెన్ చేసిన నెంబరు, నెక్స్ట్ డేటు, కార్డుకి సంబంధించి డేటు.
ఆ లింక్లో ఏముంది? అంటే కార్డుకి సంబంధించిన నెంబరు ఉంది.
అది
అంటే వాళ్ళు ఓటీపీ చెప్పడం అలాంటివి ఏమీ లేవా?
ఓటీపీ వస్తుంది, ఆల్రెడీ వస్తుందంటే ఓటీపీ వస్తుంది కట్ చేస్తుంటే ఓటీపీ మీకు నేను అడగట్లేదు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు, అది మీకు మామూలుగా వస్తుంది తప్ప ఓటీపీ అన్నారు. అది అమౌంట్ కట్ అవుతున్నాను, మీకు అదే అమౌంట్ కట్ అవ్వదు అన్నారు. అది తర్వాత చూస్తే కట్ అయింది.
మొత్తం ఎంత అమౌంట్ ఉంది అందులో?
అందులో 5000 ఉంటే 5000 కట్ అయిపోయింది. ఇంకో అదే అలా రోలింగ్ అవుతుందని చెప్పి సర్వర్ పని చేయట్లేదు, వేరే కార్డు ఏదో వాడుతానంటే వేరే వాడతానంటే వాళ్ళతో మాకు టైఅప్ ఉంది, ఆ కార్డు పెట్టండి అన్నారు. అలాగే 2-3 కార్డు పెట్టాను.
అది కూడా ఆర్బీఎల్ఏనా?
కాదు, హెచ్డిఎఫ్సి యాక్సిస్
ఓకే. మొత్తం 3 కార్డ్స్ డీటెయిల్స్ కూడా తీసుకున్నారు.
కలిపి అది అలాగే
ఓకే. సేమ్ ఆర్బీఎల్కి సంబంధించి ఏ లింక్ అయితే పంపించారో అలాంటి లింకే పంపించారు ఈ 2 బ్యాంక్స్ సంబంధించి కూడా.
ఆ లింక్లోనే ఆర్బీఐ లింక్లోనే పెట్టమన్నారు.
పెట్టమన్నారు, మీరు పెట్టారు.
పెట్టాను. అది వాళ్ళకి మాకు టైప్ ఉంది అని అన్నాను.
ఓకే, బ్యాంక్ వాళ్ళ మరి
సరే వాళ్ళకి టైప్ ఉండదు చాలా వరకు ఇది వద్దు కదా నేను ఓకే అనేసి పెట్టాను.
మరి బ్యాంక్ వాళ్ళు ఇలా ఫోన్ చేయరనే విషయం మీకు తెలుసు కదా?
అది ఆ టైంకి
అంటే మీకు ఎలా కాల్ చేశారు వాళ్ళు?
మామూలుగా ఆర్బీఐ బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తారు, మీకు లైఫ్ టైం ఫ్రీ కార్డు వచ్చింది, రూపాయి కార్డు అని అన్నాడు.
సో ఈ కార్డు క్యాన్సిల్ చేసి కొత్త కార్డు అనేది చేయిస్తాము, సో మీ డీటెయిల్స్ కావాలి అని అన్నారు.
అది కావాలన్నారు.
ఓటీపీ మీరేం చెప్పలేదు, ఒకటి కార్డు మాత్రం ఫిల్ చేశారు.
నేను చెప్పలేదు, ఫిల్ చేశాను.
ఓకే, అలా జరిగిన తర్వాత మళ్ళీ మీకు వాళ్ళు కాల్ చేశారా?
వాళ్ళకి కాల్ చేయలేదు.
ఓకే, వాళ్ళు కాల్ చేసిన నెంబర్ మీ దగ్గర ఉందా?
నేను చేస్తే కట్ చేస్తాను. ఉంది.
ఏది చూపించండి. ఓకే, మే 8వ తారీఖున
7వ తేదీ ఫోన్ వచ్చింది, 8వ తారీఖు జరిగింది.
8వ తారీఖున ఈ నెంబర్ నుంచి మీకు అయితే కాల్ వచ్చింది.
ఇది
ఈ నెంబర్ నుంచి అయితే ఈయనకి కాల్ వచ్చింది. ఈయన ఏంటంటే ఫస్ట్ టైము 7వ తారీఖు 5వ నెల 2005న ఆయనకి ఏంటంటే ఫోన్ వచ్చినప్పుడు ఆయన బిజీగా ఉండడం వల్ల నెక్స్ట్ తర్వాత కాల్ చేయండి మీరని చెప్పేసి అని అన్నారు. సో నెక్స్ట్ డే కాల్ చేసినప్పుడు వాళ్ళు ఏంటంటే మీ డీటెయిల్స్ ఏదైతే వాళ్ళు సబ్మిట్ చేశారో దాని తర్వాత అమౌంట్ అయితే కట్ అయిందని అన్న.
కట్ అయ్యింది.
మొత్తం ఎన్ని 3 కార్డులు, ఒకటి ఏంటి RBL, HDFC, Axis.
మూడు కార్డులు, RBL, Axis.
Okay, ఎంత అమౌంట్ ఉంది అందులో అప్పుడు?
ఈ ఆర్బీఐలో 5,000 ఉంది, అది 4,812 రూపీస్ అంత కట్ చేశాడు. ప్లస్ హెచ్డిఎఫ్సిలో 32,000 ఉంది, మొత్తం రాశాడు.
మొత్తం టోటల్ అమౌంట్ ఎంత లాస్ అయ్యారు?
57,400.
ఓకే, ఇలా జరిగిన తర్వాత మీరు వెంటనే రియాక్ట్ అయ్యారా?
రియాక్ట్ అయ్యాను వెంటనే.
ఓకే.
<clears throat> 8వ తేదీ 4 గంటలు చూస్తే వెంటనే హెచ్డిఎఫ్సి బ్యాంక్కి వెళ్ళాను. వాళ్ళకి చూపిస్తే అది ఇది అవ్వలేదు, దాని నెంబర్ వస్తే మేము కంప్లైంట్ తీసుకోలేము, 3 డేస్ పడుతుంది, టైం పడుతుంది అన్నారు. 3 డేస్ వెంటనే ఆ రోజు నైట్ ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చాను హెచ్డిఎఫ్సికి. యాక్సిస్ బ్యాంక్ కూడా అదే రోజు కంప్లైంట్ ఇచ్చాను.
మొత్తం మరి ఆర్బీఎల్కి మొత్తం మూడిట్లకి కూడా కంప్లైంట్ అయితే ఇచ్చారు.
మూడింటికి కంప్లైంట్ ఇచ్చాను.
దాని తర్వాత డిపార్ట్మెంట్ పరంగా మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
డిపార్ట్మెంట్ పరంగా పోలీస్ స్టేషన్కి 9వ తారీఖు మార్నింగ్ ఫోన్ కంప్లైంట్ ఇచ్చాను.
అంటే మీరు ఆన్లైన్ కంప్లైంట్ కాబట్టి సైబర్ క్రైమ్కి వెళ్తుంది.
ఆన్లైన్ కంప్లైంట్ సైబర్ క్రైమ్కి
ఓకే, ఎవరికి కంప్లైంట్ ఇచ్చారు?
1830కి ఆన్లైన్ ద్వారా ఇచ్చాను.
ఓకే, ఆన్లైన్ ద్వారా కంప్లైంట్ ఇచ్చారు. ఓకే, వాళ్ళు ఏం చెప్పారు?
నెక్స్ట్ ఇక్కడ వాళ్ళు ఏంటంటే ఇవన్నీ పెట్టమంటే అన్నీ పెట్టాను. మరి ఈ కార్డు ఏ కార్డు నుంచి పోయింది, ఏ కార్డు పెట్టమంటే అన్నీ డీటెయిల్స్ పెట్టాను. హెచ్డిఎఫ్సి నెంబర్ ఇచ్చారు, వాళ్ళు ఆ నెంబర్ కూడా పెట్టాను. అది ఇక్కడ 9వ తేదీ మార్నింగ్ PM ఎన్ఆర్లో పోలీస్ స్టేషన్ ఉంది cyber crime, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ రాతపూర్వకంగా ఇచ్చారు.
ఓకే, cyber crime తీసుకున్నారు, డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. మీకు ఆయన ఒక లింక్ పంపించాను, ఓపెన్ చేశారన్నారు కదా, అదొకసారి చూపించండి, ఎలా వచ్చింది ఆ లింక్, ఎలా ఉంది?
ఆ లింక్ అయితే డిలీట్ చేశారు.
ఓకే, మీకు ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో లింక్ డిలీట్ చేస్తారు, బట్ దాన్ని అయితే స్క్రీన్ షాట్ ఒకసారి అది చూపించండి.
అది దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఉంచాను.
ఈ దీని నుంచి మీకు ఏంటంటే లింక్ అయితే వచ్చింది. దీన్ని మీరు ఏం చేశారంటే చూడొచ్చు, మనం బ్యాంక్ నుంచి బ్యాంక్ వాళ్ళు ఎలా అయితే ఒక కార్డు ఫిల్ చేయడానికి డీటెయిల్స్ పంపిస్తారో ఆ రకంగానే ఈ గోవింద్ గారు అనే వ్యక్తికి ఒక లింక్ పంపించారు. ఆ లింక్ ఓపెన్ చేస్తే ఓటీపీ ఏమీ చెప్పనవసరం లేదు, మీ కార్డు డీటెయిల్స్ మాత్రం దీంట్లో ఎంటర్ చేయండి అని మాత్రం చెప్పారు. ఆయన ఏం చేశారంటే కార్డు ఎక్స్పైర్ అయింది కాబట్టి లేదంటే రెన్యువల్ చేయించడం కోసం మీకు లైఫ్ టైం ఫ్రీ ఉండే కార్డు ఇస్తామని చెప్పడం వల్ల ఆయన ఈ లింక్ ఓపెన్ చేసి ఈ కార్డ్ డీటెయిల్స్ ఏదైతే ఆర్బీఎల్ బ్యాంక్కి సంబంధించి క్రెడిట్ కార్డుకి సంబంధించి డీటెయిల్స్ ఉందో ఆ డీటెయిల్ ఫిల్ చేయంగానే ఆయనకి లోడింగ్ అంటే సక్సెస్ఫుల్ అని వచ్చి లోడ్ అయ్యింది.
మేము ఇది చేశాను.
లోడ్ అయిన తర్వాత కూడా ఆయన ఏంటంటే సర్వర్ ఇష్యూ ఉంది.
సర్వర్ ఇష్యూ ఉంది, వేరే కార్డు ఏది వాడితే అది పెట్టండి అన్నారు.
ఓకే, సేమ్ ఇప్పుడు హెచ్డిఎఫ్సికి యాక్సిస్ బ్యాంక్కి కూడా సేమ్ ఇలాగే పంపించారు.
ఇలాగే జరిగింది.
కానీ ఇక్కడ ఆర్బీఎల్ అని ఉంది, అక్కడ హెచ్డిఎఫ్సి ఒకటి లేదంటే యాక్సిస్ అని ఉంది.
ఇదే లింకు. అది
సేమ్ దాన్ని కూడా మీరు ఫిల్ చేశారు.
ఇదే లింకులో పెట్టమని చెప్పారు. అంటే వాళ్ళకి మాకు టైఅప్ ఉంది అని చెప్పి పెట్టమన్నారు.
పెట్టమని చెప్పారు.
అది
ఈ ఆర్బీఎల్కి సంబంధించి హెచ్డిఎఫ్సిను యాక్సిస్ కూడా కట్ అయిపోయింది.
కట్ అయిపోయింది.
మీరు ఎప్పుడు చూసుకున్నారు కట్ అయిపోయినట్టు?
8వ తారీఖు ఈవినింగ్ చూసుకోండి, 5:30.
ఈవినింగ్ చూసుకున్నారు. మళ్ళీ వాళ్ళు మీరు కాల్ చేయడం కానీ మీరు వాళ్ళకి కాల్ చేయడం కానీ ఏమైనా జరిగిందా?
నేను చేస్తే కట్ చేశాడు వాడు. 2 టైమ్స్ రింగ్ అయ్యి కట్ చేశాడు.
ఓకే.
మరి ఫోన్ ఎత్తలేదు. అది మరుసటి రోజు మళ్ళీ 9వ తారీఖు, ఇది 8వ తారీఖు కాదు, 9వ తారీఖు ఈవినింగ్ 3 o'clock వాడు ఫోన్ చేశాడు.
ఓకే.
నేను మరి ఫోన్ ఎత్తలేదు, మళ్ళీ ఇంకేం జరుగుతుంది అనేసి నేను ఫోన్ ఎత్తలేదు.
లింక్ ఏమైనా ఉంటే ఫోన్ ఉంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి వాళ్ళ పేరైతే ఏం చెప్పలేదు, బ్యాంక్ నుంచి కాల్ చేసామని మాత్రమే చెప్పారు.
అది పేరేం చెప్పలేదు. అది
ఓకే, మీరు మీకు జరిగిన అన్యాయానికి సైబర్ క్రైమ్ని ఆశ్రయించారు.
ఆశ్రయించాను.
పోలీసులు వెర్షన్ ఏ రకంగా ఉంది?
పోలీసు అంటే ఇక్కడ వాళ్ళ స్టేట్మెంట్ తెమ్మన్నారు. ఈ స్టేట్మెంట్ నాకు ఇంక రాలేదు, అందువల్ల పట్టుకెళ్ళి ఇవ్వలేదమ్మా.
ఓకే, మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు ఏమీ చెప్పలేదా?
అది ఇంకేం చెప్పలేదు, ఇంకేం చెప్పలేదు.
ఏం చెప్పలేదు. అయితే మీకు ఇప్పుడు ఏ
అది ఆన్లైన్లో కంప్లైంట్ ఇస్తే మాత్రం ఈ రెండింటికి మాత్రం యాక్సెప్ట్ చేశాడు. ఆర్బీఐ కార్డుది 5,000 రూపీస్ అని చెప్పి అది దాన్ని మీరు డైరెక్ట్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వాలి, 20,000 అబోవ్ అయితే మేము తీసుకుంటాం, 20,000 బిలో అయితే మేము తీసుకోము అని అన్నారు.
ఓకే, అయితే మరి అప్పుడు మీరు ఏం చేశారు?
ఇక స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను.
స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు.
మొత్తం 3 కలిపి ఇక్కడ యాడ్ చేసి ఇచ్చాను.
ఓకే, ఇప్పుడుకి మీరు 9వ తారీఖున స్టేషన్కి వెళ్ళి అక్కడ ఎండాడ దగ్గర cyber crime దగ్గరికి వెళ్ళి ఇచ్చారు.
ఎండాడ సైబర్ క్రైమ్
అండ్ ఆన్లైన్లో కూడా ఇచ్చారు. ఆ కంప్లైంట్ ఉందా మీ దగ్గర?
ఇచ్చాను, ఉంది,
ఓకే, చూపించండి ఒకసారి.
ఇచ్చింది. దాని తర్వాత మ్యాటర్ టైప్ చేసి వేరే వాళ్ళు చేసి పెట్టించాను.
ఓకే, కంప్లైంట్ నెంబర్ అది?
అక్కడ కింద ఉంటుంది ఇది ఇక్కడ
ఓకే, ఇది కార్డ్ నెంబర్ కదా మీది? ఇది కార్డు నెంబర్.
కంప్లైంట్ నెంబర్ కూడా వస్తుంది. అది
Successful give submit number. ఇది ఆన్లైన్ అక్కడ ఎండాడ దగ్గరికి వెళ్ళినప్పుడు.
ఎండాడ.
సో ఈయనైతే సైబర్ క్రైమ్కి సంబంధించి ఎండాడ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ కంప్లైంట్ కూడా ఇచ్చారు. అక్కడైతే కంప్లైంట్ కూడా రిజిస్టర్ అయ్యింది. బట్ ఆయనకి ఇంకా అయితే మాత్రం ఏంటంటే రెస్పాన్స్ అన్నది సరిగ్గా రాలేదు అని చెప్పేసి అని అంటున్నారు. మరి పోలీసులకి మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, మరి ఇప్పటి వరకు మీరు ఇంతవరకు వెయిట్ చేశారు కదా, మరి ఇప్పుడు మీరు ఏం కావాలని మీడియాకి వచ్చారు?
నాకు న్యాయం కావాలని వచ్చానమ్మా.
న్యాయం కావాలి అని చెప్పేసి అని అమౌంట్ అనేది రిఫండ్ అనేది కావాలి కాబట్టి.
అది నా అమౌంట్ కొద్దిగా ఇది చేస్తారని. అది
సో యాక్చువల్లీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గమనించాల్సింది, బ్యాంక్స్ నుంచి ఎలాంటి ఫోన్ కాల్స్ రావు మనకి. పోలీసులు కానీ లేదంటే మన అంటే బ్యాంకుకి సంబంధించిన వాళ్ళు కానీ ఎప్పటికప్పుడు మనకు అప్డేట్ ఇస్తూనే ఉంటున్నారు. మనం ఎవరికైనా ఫోన్ చేయాలన్నా మనకి ఫోన్లు రాదు, అవతల వాళ్ళు తెలుగులోనే మాట్లాడారు.
అది నాకు ఇంగ్లీష్ మాట్లాడడం సరిగ్గా రాదమ్మా. అందువల్ల వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా ఈ ఆర్బీఐ లింక్ పెట్టినట్టు తెలుగులో మాట్లాడాడు.
తెలుగులోనే మాట్లాడారు. కాబట్టి మీరు ఏమనుకున్నారంటే సో బ్యాంక్ వాళ్ళు కార్డుకి సంబంధించి చేశారు అని చెప్పేసి అని అంటున్నారు.
అది. అది.
అంటే మీది కూడా మిస్టేక్ ఉంది.
నాది
ఎందుకంటే అలాగ బ్యాంక్ వాళ్ళు అయితే కాల్ చేయరు. మీకైతే మాత్రం పోలీసులు అయితే న్యాయమే చేస్తున్నారు. ఎందుకంటే కంప్లైంట్ వెంటనే రెస్పాండ్ అయ్యారు, మీ కంప్లైంట్ తీసుకున్నారు, మీ కంప్లైంట్ అయిన రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఇచ్చారు.
ఇచ్చారు.
సో తస్మాత్ జాగ్రత్త, ఆన్లైన్ మోసాలు అన్నది రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. సో ఎలాంటి ఫోన్ కాల్స్ కూడా బ్యాంక్ సైడ్ నుంచి కానీ లేదంటే డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కానీ ఫోన్ కాల్స్ రావు అని చెప్తున్నా సరే ప్రజల్ని వెర్రివాళ్ళని చేస్తూ ఈ ఆన్లైన్ మోసాలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. దీన్ని అరికట్టడం ఎలా? అరికట్టగలమా, అరికట్టలేమా? స్టెచ్యూ. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఈ గోవింద్ గారు అనే వ్యక్తి 3 కార్డులు యూజ్ చేస్తున్నారు, క్రెడిట్ కార్డ్స్ అని మనకు చెప్పారు. ఇయర్లీ ఆయనకి అంటే అమౌంట్ ఛార్జెస్ కట్ అవ్వడం వల్ల దాన్ని తగ్గించుకునే ప్రయత్నం నాకు కొంచెం తగ్గుతుంది అని ఆర్బీఎల్ బ్యాంక్ నుంచి ఫోన్ రావడం వల్ల నిజమేనేమో, చదువు పట్ల అవగాహన లేకపోవడం వల్ల జరిగిన ఒక పెద్ద తప్పిదం అని చెప్పచ్చు. చదువుకున్న వాళ్ళైతే ఆ లింక్స్ ఓపెన్ చేసి కానీ లేకపోతే వేరే వేరే డీటెయిల్స్ తీసుకొని కానీ జాగ్రత్త పడే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ గోవింద్ గారు అనే ఆయనకి చదువు లేకపోవడం వల్ల ఈ నెంబర్ నుంచి ఏ నెంబర్ నుంచి అయితే 6204653692, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 6204653692. ట్రూ కాలర్లోని ఆకాష్ అని వస్తుంది, అది కూడా ఆకాష్ ఆర్బిఎల్ అని ఉంది. దీనిపైన ఆర్బిఎల్ వాళ్ళు, ఆర్బిఎల్ బ్యాంక్ వాళ్ళు కూడా తగిన చర్యలు తీసుకోవాలి. లేదంటే ఇలాగా మనకి చదువు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పి నేను మీడియా పరంగా నేను ప్రతి ఒక్కరిని ధన్యవాదాలు తెలుపుకుంటూ కోరుకుంటున్నాను. సో దీనిపైన ఈ ఆర్బిఎల్ వాళ్ళు, బ్యాంక్ వాళ్ళు కూడా తగిన చర్యలు తీసుకొని ఈ గోవింద్ గారు అనే వ్యక్తికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడు గోవింద్ గారికి ఏ నెంబర్ నుంచి అయితే కాల్ వచ్చిందో ఆకాష్ ఆర్బిఎల్ అని ఉంది ట్రూ కాలర్లో, ఆ నెంబర్కి మనం ఒకసారి లైవ్లో ఫోన్ చేసి చూద్దాం ఆయన ఏం మాట్లాడతారు అన్నది. 6204653692.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच्ड ऑफ है। कृपया कुछ समय पश्चात प्रयास करें। The number you are calling is currently switched off. Please try later.
So మనం చూడొచ్చు, ఆయన చక్కగా ఆన్లైన్లో మోసం చేసి డబ్బులు వసూలు చేసుకున్న తర్వాత చాలా దర్జాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని కూర్చున్నాడు. సో ఇది పోలీస్ వ్యవస్థకు కానీ లేదు అంటే బ్యాంకుకి సంబంధించిన వాళ్ళకి కానీ ఒక సవాల్ విసిరినట్టే అవుతుంది ఇప్పుడు.